సక్సెస్ ఇచ్చే కిక్ ఎలా ఉంటుంది అంటే ఎంతటి రిస్క్ చేయడానికైనా సాహసించేలా. ఇలా సూపర్ సక్సెస్ అందుకున్న hanuman టీం ఇప్పుడు మరో మాస్టర్ ప్లాన్ వేసిందట. hanuman సినిమా సంచలనాల గురించి ఇప్పటికే చాలా మాట్లాడుకున్నాం. ఒక చిన్న హీరోను పెట్టి 3 సినిమాల అనుభవం ఉన్న దర్శకుడు పరిమిత బడ్జెట్లో తీసిన సినిమా సంక్రాంతి చరిత్రలోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలవటం అసాధారణ విషయం. ప్రస్తుతానికి 2024లో ఇండియాలో బిగ్గెస్ట్ గ్రాసర్ ఆ చిత్రమే. విడుదలైన నెల రోజులు దాటినా ఆ సినిమా థియేట్రికల్ రన్ ముగియలేదు. ఆరో వారంలో కూడా ఈ సినిమాకు ఓ మోస్తారుగా వసూలు వస్తున్నాయి. ముందు నుంచే ఈ సినిమా టికెట్ల ధరలు అందుబాటులో ఉండగా ఇప్పుడు మరింత మంది జనానికి సినిమాను చేరువ చేయటానికి ఇంకొన్ని రోజులు రన్ కొనసాగించడానికి టికెట్ల ధరలను ఇంకా తగ్గించారు. ఇప్పుడు hanuman మల్టీప్లెక్స్ల్లో 150, సింగిల్ స్క్రీన్లలో 100కే సినిమా చూసే అవకాశం లభిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ రేట్లు వర్తిస్తాయి. నిజానికి ఇలా రేట్లు తగ్గించడం ఆదాయం పెంచుకోవటానికి కాదు, ఇంత తక్కువ రేట్లతో వచ్చే ఆదాయం నామమాత్రమే. ఇక్కడ అసలు ఉద్దేశం వేరు. వీలైనంత ఎక్కువ మందికి hanuman సినిమాను చూపించటమే టీం లక్ష్యంగా కనిపిస్తోంది. మార్చి తొలి వారంలో hanuman ఓటీటీలోకి వస్తోంది. G5 ద్వారా స్ట్రీమింగ్ చేయబోతున్నారు. అప్పుడు కూడా ప్రమోషన్ గట్టిగా చేయబోతున్నారట. థియేట్రికల్ రిలీజ్ తరహాలో ఆన్లైన్ పబ్లిసిటీ ఉంటుందని సమాచారం. ఇదంతా వీలైనంత ఎక్కువ మంది hanuman సినిమా చూసేలా చేసి సీక్వెల్కు హైప్ పెంచాలనేది టీం ఉద్దేశం. hanuman చూసి మెచ్చిన వాళ్ళందరూ సీక్వెల్ చూడాలనుకుంటారు. hanuman కంటే భారీగా తెరకెక్కనున్న jai hanumanను బిగ్ స్క్రీన్ల మీదే చూడాలని జనం అనుకుంటారు. ఆ రకంగా hanuman రేంజ్, దాని హైప్ వేరే స్థాయికి చేరుకుంటాయి. అది సినిమాకు పెద్ద ప్లస్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.